హలో బడీస్, చిట్చాట్ అండి. అదేనండి, ఇద్దరి మధ్య జరిగే సంభాషణ చిట్చాట్ అంటాం. నలుగురి మధ్య జరిగే సంభాషణ ఏమంటాం? మరి మీరు వినాలి, చెయ్యాలి అనుకుంటే మరి తప్పదండి, చూడాల్సిందే మా ఈ చిట్చాట్ గురించి, అది చీరల ప్లీటింగ్ గురించి, చీరల మెజర్మెంట్స్ తీసుకుంటూనే మేమేం చేసాము ఏంటి అనేది ఒక చిన్న మినీ వ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎవరైతే నాకు శారీ చూపిస్తున్నారో తను మాట్లాడే మాటలు మీరు కూడా విన్నారనుకోండి, మీకు కూడా ఉత్సాహం వస్తుందండి. మరి ఆ పాప వాళ్ళ బాబుని స్కూల్ కాన్వెంట్కి తీసుకెళ్తూ తనేం చేస్తుంది ఏంటి అనేది ఎంత చక్కగా వివరిస్తుందో, అలానే ఆ చీర ఆ మేడం గారు ఇచ్చి వెళ్ళిన తర్వాత ఇదిగో ఇంకొక ఇద్దరు వచ్చి నాకు శారీస్ ఇవ్వటం, వాళ్ళ మెజర్మెంట్స్ తీసుకోవటం, ఆ తర్వాత మేం మాట్లాడే మా సంభాషణ, ఇవన్నీ మీరు వినాలి అనుకుంటే తప్పదండి, చివరి దాకా చూడాల్సిందే, ఆస్వాదించాల్సిందే. మనం ఒకటి సాధించాలి అంటే మనం ఏం చెయ్యాలి అన్నది. జాంకాయలు కావాలా? వద్దా? పర్లేదు తీసుకో, అమ్మకి ఇచ్చేసేయ్. అమ్మకి ఇచ్చేసి, అమ్మకు కూడా వద్దా? సరే నేనే అమ్మకి ఇచ్చేస్తాను. ఏంటి ఈ చీర? ఒకసారి ఓపెన్ చేయమ్మా. ఎప్పటికి కావాలి చీర?
లేకపోతే
రేపటికి ఇచ్చేసేనా? అమ్మా thanks అండి. ఇప్పటికిప్పటికి వచ్చి నాకు ఇప్పుడే కావాలని ఎక్కడ అడుగుతారో అని చెప్పి. అరే పాలు భలే కుట్టారు కింద, దీన్ని ఏమంటారు, దీని పేరు అయితే నాకు తెలియదు కానీ అందరూ ఇదే కుట్టు ఇక్కడ కుట్టే కుట్టేసేసుకుంటున్నారు. కానీ మీరు మాత్రం పైన చక్కగా ఆ హ్యాండ్తో హెమ్మింగ్ చేయించేశారు.
జిగ్జాగ్
చాలా రోజుల తర్వాత చూశాను నేను. బాగుంది సారీ. ఎక్కడ తీసుకున్నారు సారీ?
ఆకృతి చీరల ఆకృతి.
ఏ ఊరు? చీరాల ఆకృతిలోనే తీసుకున్నారు. ఓకే, సారీ బాగుంది. నేనైతే రేపు మార్నింగ్ కాల్ చేయండి, ఇచ్చేసేస్తాను. Thanks ఒక రోజు టైం ఇచ్చినందుకు. ఈ మధ్య అసలు అప్పటికప్పుడు కావాలని అమ్మమ్మమ్మ ప్రాణం తీస్తున్నారు. సరే మూత పెట్టేసే బాక్స్ చేసేసారే. ఇదిగో మీ బుడ్డోడికి ఇస్తే కాయలు తీసుకొని అన్నాడు, నువ్వే తీసేసుకో. ఇంకా మెజర్మెంట్స్ అయిపోయింది. ఇంకేటో ఏదో అడుగుదా ఒకసారి నా నెంబర్కి మీ మెజర్మెంట్స్ నెంబర్ సెండ్ చేసేస్తే నేను చేసేటప్పుడు, అంటే చాలా చీరలు ఉన్నాయి, అవన్నీ నేను చేస్తున్నప్పుడు నాకు మళ్ళీ మర్చిపోకుండా మీ నెంబరు, మీ ఫోన్ నెంబర్ చూసుకొని నేను చేయడానికి కుదురుతుంది. శారీ అయితే బాగుందిరా, కాంబినేషన్ బాగుంది, పళ్ళు బాగుంది, పళ్ళు ఏది పళ్ళు కూడా బాగుంది. కుచ్చులు ఎంత ఎంత పట్టింది డబ్బులు? వాళ్ళే వేసి ఇచ్చారా?
వాళ్ళు వేసి ఇచ్చారు.
మనకి అమౌంట్తో పని లేదు. ఓకే అయితే అయిపోయింది, పంపించారా?
సెండ్ చేసి ఎక్కడికెళ్ళాలన్నా బండి ఎక్కువ వస్తుంది నాతో పాటు.
Two wheeler two wheeler doubles నడుపుతున్నావా?
ఆ, నడుపుతాను.
అబ్బా, ఎంతకాలం ఎంత ఎంత టైం నేర్చుకున్నారు?
ఫిఫ్టీన్ డేస్లో నేర్చుకున్నాను.
ఫిఫ్టీన్ డేస్లో నేర్చుకున్నారు.
Half an hour daily, half an hour fifteen.
అరగంట పదిహేను రోజులు టూ వీలర్ నేర్చుకున్నారు అంటే మరి చీరల ప్రీప్లేటింగ్ నేను ఐదు రోజులు నేను నేర్చుకోలేను అన్న అంత అపనమ్మకం ఎందుకు మీకు?
భయం, భయం అంతే.
భయమా? ఇక్కడ ఉన్నది ఎవరు? లచ్చక్క నేర్పిస్తుంది.
నేను మా హస్బెండ్కి అదే చెప్పాను, మీ మీద అంటే మీ మీద నమ్మకంతోనే చెప్పాను. నేను నేర్చుకు అంటే ఆంటీ నేర్పిస్తానని కాన్ఫిడెంట్గా చెప్తున్నారు అంటే వెళ్ళమన్నాను తను.
ఓకే
నేనే ఆగాను అనమాట, సరే చూద్దాం కానీ
అహా! నే అదే నేను చెప్పేది. ఇక్కడ ఉన్నది ఎవరు? లచ్చక్క.
హ్మ్.
లచ్చక్క ఆ, రాని వాళ్ళకైనా వాళ్ళల్లో పరకాయ ప్రవేశం చేసి మరీ నేర్పిస్తారు.
మొన్న నేను వాళ్ళ వీడియోస్ చూసాను. మీరు యూట్యూబ్‌లో పెడతారు కదా!
ఉమ్, శారీ ప్రీప్లేటింగ్ నేర్చుకున్న వాళ్ళే.
ఆహ్, మీ ఇద్దరు వదిన వాళ్ళు మరదలు.
ఆ, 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 ఆ.
అది కూడా చూసాను. బా అంటే చూడు ఎంత ఈజీగా వాళ్ళు నేర్చుకున్నారు కదా! మనము
ఉమ్, వా- వాళ్ళెవరు అనురాధ వాళ్ళ చుట్టాలు.
హ్మ్. అవును.
ఆ, ఉమ్, ఎంత ఎన్ని రోజులు వాళ్ళు నేర్చుకుంది?
హ్మ్.
రెండే రెండు రోజులు నేర్చుకుంది.
హ్మ్.
రెండు రోజుల్లో ఐదు రోజులు వర్క్ వచ్చిందంటే నేనేం చేశాను?
హ్మ్.
మరి వాళ్ళల్లోకి వెళ్ళి వాళ్ళకి ఎలా ఉపయోగం.
హ్మ్.
ఇంకా అందులో ఏంటంటే అమ్మాయి అమెరికాలో జా- చేస్తుంది కాబట్టి ఈ అమెరికాకి వచ్చేసి ఉమ్, అక్కడ చేసే విధానం ఎలా ఎలా అన్నది చిన్న చిన్న టిప్స్ తో సహా ఇంకా ఎగస్ట్రా వర్క్ నేర్పించాను తనకి.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏంటంటే తను హ్యాపీగా ఫీల్ అయింది. రెండు రో రెండు రోజులు నేర్చుకున్నానని నేను చెప్పినప్పుడు కూడా అంత ఇంకా అంత డౌటా?
అంటే నా మీద నాకు భయం అనమాట.
<laughs>
అంటే అసలు రాదు కదా నాకు.
ఉమ్.
ఇట్లా పెట్టుకునేవి రావు.
లేదమ్మా, ఏదైనా మనం పుడుతూనే అన్ని నేర్చుకోము.
ఇట్లాంటివన్నీ రావు. హ్మ్.
మొదటి అడుగు కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది, రెండో అడుగు తడబాట్లు.
హ్మ్.
ఇప్పుడు తప్పటడుగులు వేసే చంటి పిల్లలు పదకొండో నెలల అడుగులు వేస్తారు కదా, ఎలా అడుగులు వేస్తారు? భయం భయంతోనే కదా.
హ్మ్.
మరి పన్నెండో నెల అయిపోయేటప్పటికి ఆ కేక్ ముక్క ఎక్కడుంది? ఇప్పుడంటే కేకులు కట్ చేస్తున్నాం, అప్పుడు స్వీట్ పొంగలి పెట్టేవాళ్ళం. ఆ పొంగలి ఎక్కడుంది ఏంటి, దా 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 బంగారం బంగారం అని పిలిస్తే వచ్చి తీసుకుంటారు కదా.
హ్మ్. హ్మ్.
అదే ఆ అది తప్పటడుగులు వేస్తూనే మన దగ్గరికి వచ్చి ఆ స్వీట్ పెట్టించుకుంటారు. మరి అలాంటప్పుడు ఇదెందుకు మనం ఎంత పెద్ద అయ్యాం, ఎంత పెద్ద అయిన తర్వాత అలా భయపడుతూ కూర్చుంటే కొన్ని ఉంటాయి భయపడేవి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదేంటి స్టేజ్ ఫియర్. మనం స్టేజ్ ఎక్కి వందల మంది వేల మంది మధ్యలో మాట్లాడుతుంది చూసావా, అది మనం మాట్లాడాలనుకున్న మాట మన మనసులోనే ఉంటది కానీ బయటికి రాదు.
అవును. మాట్లాడాలి. అది భయం. హ్మ్. బయటికి చెప్పాలంటే భయం.
ఇది నాలుగు గోడల మధ్యలో మనం చేసే మన వర్క్. ఎవరైనా ఇప్పుడు మీరు నాకు శారీ తీసుకొచ్చి ఇచ్చారు, నేను ఈ శారీని ఏం చేస్తాను, మీరు వెళ్ళిపోయిన తర్వాత మెజర్మెంట్స్ పెడతాను, ఐరన్ చేసేస్తాను, అయిపోయింది. అప్పుడు నా నా రూమ్ లో ఎవరు ఉంటారు, నేను ఒక్కదాన్నే, ఎవరు ఉంటారు.
హ్మ్.
స్వేచ్ఛగా నా వర్క్ నేను చేసుకుంటాను. అది తేడా. మీకు వర్క్ కావాలి అంటే నిరభ్యంతరంగా వచ్చి నేర్చుకోవచ్చు.
వస్తాను కంపల్సరీ. రావడం అయితే ఇది ఈ స్కూల్ కొంచెం రావడం లేట్ అవ్వచ్చేమో గానీ రావడం మాత్రం పక్కా.
పక్కా రావడం అయితే పక్కా అంటావా? సినిమా డైలాగ్ ఆ అయితే పక్కా అన్నమాట. ఏంటి అమ్మ వర్క్ నేర్చుకుంటానికి వస్తుందంట, పంపించేస్తావా?
నేను మా హస్బెండ్ బాగా ఎంకరేజ్ చేస్తారండి. అంటే హ్మ్.
అవునా? ఏం చేస్తారు జాబ్ అన్నావు?
Bank manager.
Bank manager.
హ్మ్.
Okay okay. ఆ ఇందాక ఊరు బ్యాంక్ చెప్పావు కదా.
ఇంక ట్రాన్స్‌ఫర్‌లు వస్తూ ఉంటాయి కదా! వెళ్ళిన చోటంతా మనకి ఇప్పుడు కొత్త కదా నాకంతా ఇక్కడ.
ఉమ్, ఉమ్. అదే అదే.
ఇక్కడే అంటే వేరే స్టేట్స్ కూడా పడతాయి.
ఉమ్, ఉమ్.
భాష రాని చోటైతే ఇప్పుడు ఇప్పుడు మీరు చేసిస్తున్నారు. భాష రాని చోట ఎవరు చేసిస్తారు నాకు?
అది నిజమేగా. ఆ, మంచి మంచి.
మిషన్ నేర్చుకున్నాను అందుకే. అంటే జస్ట్ ఆల్టరేషన్ కన్నా యూజ్ అవుతదని చెప్పి నేర్చుకున్నాను.
అయితే హౌస్ వైఫ్ నుంచి ఎక్కడికి వెళ్తున్నావు?
హ్మ్.
ఎక్కడికి వెళ్తున్నావు? ఒక అడుగు ముందుకేసి స్వశక్తి మీద ఆధారపడటానికి ఒక నిర్ణయం తీసుకున్నాం.
హ్మ్. ఈ ట్రాన్స్‌ఫర్‌ల వల్లే ఆలోచించుకుంటామండి. అంటే ఇప్పుడు ఊరని ఉండదు కదా మాకు. ఇప్పుడు వేరే స్టేట్స్ ఇప్పుడు కర్ణాటకలో ఉండేవాళ్ళం మ్యారేజ్ అయిన కొత్తలో.
ఉమ్, ఉమ్. అంతకుందా?
హ్మ్.
ఓకే
అక్కడ అసలు నాకు భాష రాదు. ఆరు నెలలు నేను ఎట్లున్నానో నాకు అంటే తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి సరిపోయింది.
ఓకే.
ఇప్పుడు ఓనర్లు ఉండేవాళ్ళు. మీ మీలానే ఉండేది అసలు ఓనర్ ఆమె. నేను మాట్లాడలేను, ఆమె మాట్లాడలేదు తిరిగి. ఆమెను చూసి నవ్వాను అంతే సంవత్సరం పాటు ఆమెను చూసి ఇంక అంతే Language problem.
<laughs> లాంగ్వేజ్ ప్రాబ్లం. ఇప్పుడు నువ్వేం చెప్పావు? మీలా ఉన్నారు అంటే నేనేం మాట్లాడుతున్నానుగా.
ఆమె మాట్లాడాలన్నా ఆమెకు భాష రాదు కదా! ఇప్పుడు ఇంగ్లీష్ అన్నా వస్తే నేను ఇంగ్లీష్‌లో కమ్యూనికేట్ చేయగలను.
Language problem.
ఆ వాళ్ళు చదువుకుని ఉండరు కదండీ వాళ్ళు.
Okay. Kannada కన్నడ కదా.
కన్నడ కదా!
ఆ, ఆ, ఓకే ఓకే అయితే సరే మా, అయితే నాకు పార్లర్లో వర్క్ ఉంది, నేను ఈ సారీ ప్లీటింగ్ చేసేసి మీకు అయిపోయిన వెంటనే కాల్ చేస్తాను, ఓకేనా?
హౌస్ వైఫ్ అన్నమాట. ఉమ్, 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 ఉమ్.
ఓకే. ఏంటి ఆకృతిలో కొన్నానని తాన్యా షాప్ చూపించినారు, తాన్యా వాళ్ళకి కూడా పబ్లిసిటీ అయితే మన
తాన్యాలో అంతకుముందు మీకు తెచ్చిన శారీ తాన్య.
తాన్యాలో. ఓహో, లాస్ట్ టైం చేయించుకున్న సారీ.
ఉమ్.
ఓకే. ఎన్ని చీరలు ఎవరెవరికి?
రెండు చీరలు నాది పెద్దమ్మ.
ఓకే, రెండు చీరలు. ఓకే, ఏది ఎవరిది ఏది ఎవరిది?
ఇది పెద్దమ్మ, ఇది నాది.
ఓకే, అంచులు కుచ్చులు వేయాలి.
దీనికి ఇక అయ్యే ఇచ్చాను. కుచ్చులు.
ఆ సారీ బ్లౌజులు ఏమి ఇవ్వలేదుగా నాకు. ఓకే, ఓణి కూడా ఇస్తున్నావా?
ఓని కూడా
ఓకే. ఎన్ని ఎన్ని ప్లేట్స్ కావాలి మీకు?
మీరే చూసి మెజర్మెంట్స్ తీసు.
మీకు ఎన్ని కావాలండి?
ఫైవ్
ఫైవా?
ఫైవ్ అంటే పెద్దవి వస్తాయా?
ఇంకా ఫైవ్కి నేనెందుకు? ఏంది ఇది కూడా మీరు అనుకున్నారా?
రజనీ కొనింది కూడా
ఓ ఆహా, అత్తగారు వాళ్ళు కొనుక్కున్న సారీనా?
వాళ్ళే తీసుకెళ్ళారు చీర. హైలైట్ కలర్ ఈ బోర్డర్ను పైన కూడా.
ఇప్పుడే ఆ అనంతపురం పెళ్ళంట, అక్కడికి శారీ ప్లీటింగ్ కావాలని చెప్పి తీసుకొచ్చి ఇచ్చెళ్ళారు.
బాబు.
ఆ అంటే అక్కడోళ్ళు కాదు, బా ఎలా చెప్పాలి, ఇక్కడ అమ్మాయి అక్కడ పెళ్ళికి వెళ్తుంది, అందుకని ఆ శారీ తీసుకొచ్చి ప్లీటింగ్ ఇచ్చారు.
ఓకే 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 ఓకే.
ఇప్పుడు ఈ మూడు చీరలు ఆ చున్ని మొత్తం నాలుగు చెయ్యాలి. సరే మొదలు పెట్టినా చేయటం ప్లీటింగ్. సరే తెరా, రేపు ఎన్ని గంటలకి ఏంటి అనేది నాకు ఒకసారి మళ్ళీ కాల్ చేయి. మీరు స్వర్ణలో బయలుదేరక ముందే అప్డేట్ ఇచ్చాను, నేను రెడీ అవ్వాలి కదా. రెడీ అవ్వకుండా అప్పటికప్పుడు బయలుదేరామా అంటే అని నేను చెప్తే కష్టం కదా.
నేను వచ్చి వన్ థర్టీకి అలా కాల్ చేస్తాను. మేము బయలుదేరి ఒక హాఫ్ అన్ అవర్ ముందు కాల్ చేస్తాను.
ఒక హాఫ్ అన్ అవర్ ముందు కాల్ చేస్తే నేను ప్రిపేర్ అయ్యి ఉంటా. ఇద్దరు కలిస్తే చిట్ చాట్, నలుగురు కలిస్తే చిట్ చాట్, సందడి సందడిగా ఉంటుంది. అలానే ఈ చీరల్ని ప్రీప్లేటింగ్ చేస్తూ నెక్స్ట్ వీడియో మీతో షేర్ చేసుకుంటాను. అన్నట్టు స్టార్టింగ్ విన్నారు కదా, ఒక పాప ఎంత చక్కగా చెప్పింది, నేను మా బాబుని స్కూలుకి పంపిస్తాను, ఎలా స్కూటీ వేసుకొని, స్కూటీ కూడా పదిహేను రోజుల్లో నేను నేర్చుకున్నాను అని ఎంత చక్కగా చెప్పారు. అలానే టైలరింగ్ ఇప్పుడు శారీ ప్లీటింగ్ నేర్చుకుంటాను అని చెప్తూ, నేను కూడా ఒక వర్క్ నేను చెయ్యాలి అంటే మనం ఏం చెయ్యాలి అని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. మరి నా మాట నా వీడియోస్ విని విని తను కూడా శారీ ప్లీటింగ్ నేర్చుకోవాలన్న ఆలోచన రావటం ఎంత బాగుందో. నేనైతే ఈరోజు ఫుల్ హ్యాపీ హ్యాపీ ఖుషి ఖుషి. సరే కానీ ఇంతకీ ఈ వీళ్ళకి మెజర్మెంట్స్ తీసుకొని మరి చీరలు ప్లీటింగ్ చేయడానికి రెడీ అవ్వాలి అంటే నేనేం చేయాలి? ఇప్పుడు మీకు బై బై చెప్పేసి నేను ఆ చీరలు ప్లీటింగ్ చేయడానికి రెడీ అవుతూ ఉన్నాను. మరి ఎలా ఉంది మా ఈ చిట్ చాట్? మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దే. మనం చెయ్యాలి అన్న పని మనం చేసి సాధించి సక్సెస్ అవ్వాలి.